అసలు యాక్చువల్గా వీడు ప్యాకేజీకి కేర్ ఆఫ్ అడ్రస్. ఒక ఎదవ తన గురువు గారికి దగ్గొచ్చిన జలుబొచ్చిన వచ్చి రోడ్ల మీద జుట్టెగరేసి తల విదిల్చి ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చే చిత్తకార్తె కుక్క పవన్ కళ్యాణ్ అనేవాడు ఇప్పుడు యూత్ మేనా మాట నిలవదే సుసంత ప్రతంపత్తితో బతుకుతున్నారనే పతిత్తు మాటలు మాట్లాడిన చంద్రబాబు గారిని చూస్తే మీకేమనిపిస్తుందో చెప్పండి. గ్రీక్ వీడు లిక్విడ్ అనిపిస్తుందా, లేకంటే వీడు ఓడమల్లన్న బోడిమల్లన్న లాగా తయారిండా ఏమో.
నమస్తే. ఇప్పుడు ఈ పంచ్ ప్రభాకర్ అనేవాడు వీడి నోటికి అద్దు ఆపు అధికారం, వీళ్ళకి అధికారం ఉన్నప్పుడు అలానే ఉన్నాడు, అధికారం పోయినప్పుడు కూడా అదే భాష వాడుతున్నాడు. ఇంకా ఇతని భాషకి ఆది అంతం లేదా? ఒక సీఎం, ఒక డిప్యూటీ సీఎం, ఒక మనిషి అనే వాల్యూలు కట్టుబాట్లు అనేవి లేకుండా వాడు వీడు చిత్తగాతి కుక్క అని చెప్పేసి ఇష్టానుసారం మాట్లాడుతున్నాడు. ఇక దీనికి ఒక సరైన పద్ధతి, సరైన విధానాన్ని తీసుకొచ్చే విషయంలో ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఎందుకనో వెనకంజ వేస్తుందనిపిస్తుంది. ఇట్లా పోతే మీరు ఒక మీరైనా కానీ ఇది కరెక్ట్ దారిలోకి తీసుకురాకపోతే మీరు కూడా చాలా పెద్ద తప్పు చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే మాట్లాడేది హుందాతనంగా ఉండాల, విమర్శ అనేది సద్విమర్శ అనే ఉండాల. వాడు వీడు చిత్తకారి కుక్క అనే మాటలో ఇంకా ఈ ఇతను మాట్లాడుతున్నాడంటే ఇతను ఇతని పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఎంత దారుణాతి దారుణంగా ఇంట్లో ఆడవాళ్ళను కూడా చాలా అసభ్యకరంగా, చాలా నీచాతి నీచంగా, అసలు విచ్చలవిడితనంతో బయటికి లాక్కొచ్చేసి మాట్లాడినంత పనిగా మాట్లాడాడు. ఇప్పుడు కూడా అదే విధానంతో మాట్లాడుతున్నాడు. ఇతనికి ఒక సరైన విధానంలో తీసుకొచ్చే మార్పు లేదా?